తెలుసు కానీ ఈ జానర్ లో చేయడం ఎలా అనిపించిందో తెలుసుకోవాలి అందరికీ నమస్కారం మీడియా వాళ్ళందరికీ ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్ వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ ఫర్ వెయిటింగ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ యూర్ టుడే ఫర్ అస్ యాక్షన్ ఈ సినిమా ముందు నేను సుందర్సింగ్ గారితో ఒక సినిమా చేశాను దానికి పేరే యాక్షన్ సో ఈ సినిమాలో కూడా కొంచెం పెడతారని అనుకున్నాను కానీ యాక్షన్ కన్నా యాక్షన్ ఎందుకు ఉంది సినిమాలో అది నాకు ఆ విషయం చాలా నచ్చింది మీరు అయ్యో సాంగ్ చూసుంటారు అందరికి సాంగ్ నచ్చిందా ఓకే సినిమాలో అలాంటి ఏమీ లేదు సినిమా స్టోరీ గాని మన మన ఇద్దరు ప్లే చేసిన పాత్రలు కానీ కనెక్షనే లేదు అది ఒక ప్రమోషన్ సాంగ్ చాలా ఎంజాయ్ చేశాము ఇన్ఫాక్ట్ రాశి ఇంకా నేను ఈ సినిమాలో అప్పుడే స్క్రీన్ షేర్ చేశాము సో దా ఆ సాంగ్ గురించి చాలా ఎక్సైటెడ్గా అన్ అనిపించింది బట్ సినిమా స్టోరీ కానీ సినిమా ఎక్స్పీరియన్స్ అది టోటలీ కొత్తగా ఉంటుంది సి సార్ ఎంత ఒక మంచి డైరెక్టర్ ఉన్నారంటే చెప్పడానికి ఈ ట్రైలరే ఒక చాలా పెద్ద ఎగ్జాంపుల్ ఎందుకంటే ఒక రకంగా మీకు ఈ సినిమా గురించి చాలా చెప్తారు ఆయన ఆయనకి తెలుసు మీరు ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసే వరకు ఆ సినిమాని అర్థం చేసుకోలేరు సో ఐ ఫీల్ సో ప్రౌడ్ దాట్ సుందర్ సి సార్ జెన్యున్గా ఉమెన్ పవర్ని ఎప్పుడూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు అండ్ ఆఫ్ కోర్స్ మా ఫేవరెట్ ఖుష్బు గారు ఇక్కడ ఆయన తరఫు నుంచి ఉన్నారు అండ్ షీజ్ బిన్ హిస్ ఐస్ అండ్ ద పవర్ అండ్ ద స్ట్రెంగ్ బిలో హిస్ వింగ్స్ సో ఖుష్బు మ్యామ్ యూ ఐ డోంట్ థింక్ ఆల్ ది స్ట్రెంగ్ రాశి నేను బెంగాల్ టైగర్ దగ్గర నుంచి చూస్తున్నాను అండ్ బెంగాల్ టైగర్ అప్పుడే ఇంత జెన్యున్ గా ఒక అమ్మాయి నేను సినిమా ఇండస్ట్రీలో చెల్లదు నేను నిజంగా ఆమేని మేమ్ ఎకడ్రో స్కూల్లో చదువు ఉంటే లేదంటే కాలేజ్ కేలు ఉంటే ఖచ్చితంగా చాలా చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్ ఉంటామని నమ్మకం నాది ఎందుకంటే వి జస్ట్ గాట్ అలాంగ్ యాస్ పీపుల్ అండ్ ఐ యామ్ సారీ బట్ ఐ హావ్ టు ఇంటరప్ట్ బట్ యు ఆర్ లుకింగ్ లైక్ అశ్వర్య రాయ్ ఫ్రమ్ అంబేద్కర్ డిజోగే సర్వ మాయిలివో సెట్టింగ్ ఐ యామ్ వెరీ క్యూరియస్ अबाउट व्हाट హౌ ఇస్ యువర్ హెయిర్ స్టైల్ లుకింగ్ సో గుడ్ ఇన్ ది ఓ మై గాడ్ ఒక్క నిమిషం నాకు సడన్ గా ఆగిపోయింది ఐ జస్ట్ గాట్ డైవర్టెడ్ సీ గ్లామర్ ఇస్ పవర్ఫుల్ గ్లామర్ పవర్ఫుల్ ఎవర్ దగ్గర నుంచి వస్తుంది అసలు ఇవాళ ఓకే నాకు నైట్ నిద్ర పట్టదు మామూలుగా హారర్ మూవీస్ చూస్తే నిద్ర పట్టదు కానీ ఈ సుందర్సి గారితో నేర్చుకున్నాము ఎలా ఎలా షాక్ ఇవ్వాలి ఎలా మధ్యలో అన్ని ట్రిక్స్ దగ్గర నేర్చుకున్నాము బట్ హిప్ హాప్ తమిళ ఇచ్చిన ఈ సినిమాలో ఉన్న మ్యూజిక్ ఉండొచ్చు ఆర్ఆర్ ఉండొచ్చు కిచా సార్ ఇచ్చిన విజువల్స్ ఉండొచ్చు ఐ థింక్ ఈ జెన్వన్లీ చాలా ఎంజాయ్ చేసి చేసాము ఈ సినిమా ఎందుకంటే అందరు ఒక అందరూ ఒక క్లారిటీతో వచ్చారు అండ్ సుందర్ సి గారికి ఉన్న విజన్ని కేటర్ చేసి ఒక మంచి సినిమా తీయడానికి ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీ కోసం తీయడానికి ట్రై చేసాము సో ఐ రియలీ హోప్ యు గైజ్ లవ్ ద ఫిల్మ్ కోసర్లా మ్యామ్ మీరు హ్యూజ్ ఇన్స్పిరేషన్ అంటే నాకు కామెడీ అంటే చాలా ఇష్టం బట్ ఐ ఫీల్ లైక్ ఇట్స్ ద మోస్ట్ డిఫికల్ట్ థింగ్ టు డూ ఇన్ ఇన్ ద మూవీ ఇండస్ట్రీ నథింగ్ మోర్ డిఫికల్ట్ ఐ మేకింగ్ పీపుల్ లాఫ్ అది మీరు ఎప్పుడో నుంచి చేస్తున్నారు కచ్చితంగా నేను కూడా తెలుగులో కొవేసర్లా మ్యామ్ ని ఇంకా సినిమాలో చూడాలి చూడాలని కోరుకుంటున్నాను అండ్ అండ్ యా ఆర్ ద హోల్ టీమ్ ఐ థింక్ ఇట్స్ ఇట్స్ రియలీ స్పెషల్ బికాస్ చాలా కష్టమైన సీన్స్ కూడా చాలా ఈజీగా అనిపించింది ఓన్లీ అండ్ ఓన్లీ బికాస్ ఆఫ్ ద పీపుల్ భారతి గారు థ్యాంక్ యూస్ ద మ్యాన్ హూజ్ సెటింగ్ యూర్ పీస్ఫుల్లీ బికాస్ హీ హాస్ నో ఇన్స్ట్రక్షన్ బట్ హీ ఈస్ దర్సన్ హూస్ రన్నింగ్ అ లాట్ ఆన్ ద సెట్ And uh, Johnny, ma'am, thank you so much. Uh, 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 you know, Suresh Productions for taking up this film and presenting it in Telugu. Uh, they are a production that uh, we are all, we somewhere, all grown up. Uh, you know, working with them or just being associated with the family, and they're just the nicest people. And every really bought Telugu cinema where it is today. So thank you, and Telugu cinema ekad ekado helpo So congratulations uh, me koda miro సినిమా అనౌన్స్ చేశారు మీకు పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్ అండ్ ప్లీజ్ అందరూ వెళ్ళి థర్డ్ మే బాకు థియేటర్స్ లో వెళ్ళి చూడండి ఫ్యామిలీతో పాటు పిల్లలతో పాటు అండ్ వుడ్ లవ్ టు నో హౌ యూ గైస్ వాట్ యు గైస్ థింక్ అబౌట్ ఇట్ సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ